వెంటనే దేవతల కోరిక మేరకు శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి, ఓ మహాత్మా, నేను దేవగురువైన బృహస్పతి పుత్రుడను. నా పేరు కచుడు. నేను మీ వద్ద విద్యని అభ్యసించడానికి వచ్చాను అని చెప్పాడు. దానికి శుక్రాచార్యుడు సంతోషించి తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. ఇది అక్కడున్న రాక్షస శిష్యులకు నచ్చలేదు. దాంతో వారు ఎలాగైనా కచునికి అపకారం తలపెట్టాలని అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. ప్రతిరోజు కచుడు శుక్రాచార్యుడు చెప్పిన పనులన్నీ చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా దేవయాని చెప్పిన పనులను శ్రద్ధగా చేస్తూ ఆమె ప్రేమను పొందుతున్నాడు. ఒకరోజు కచుడు రాక్షస శిష్యులతో కలిసి వంట సామాగ్రి కోసం అడవికి వెళ్ళాడు. అదే అదునుగా భావించిన ఆ రాక్షసులు కచుడిని చంపివేసి ఆ శవాన్ని ఒక చెట్టుకు కట్టి తిరిగి ఆశ్రమానికి వచ్చారు. చీకటి పడుతున్నా కూడా ఇంకా కచుడు రాకపోవడంతో దేవయానికి భయం పెరిగిపోయింది. వెంటనే తన తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, అందరూ వచ్చారు.